హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే bendakaya వేపుడు జిగురు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అండ్ క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పావు కప్పు పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. ముందుగానే మనము పల్లీలను వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవడం వల్ల పల్లీలు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. సో చూడండి, ఇప్పుడు పల్లీలు అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి ఒక బౌల్లోకి పెట్టుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఆవాలు అలాగే జీలకర్రను వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటినీ కూడా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టకుండా ఈ బెండకాయ ముక్కల్ని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, బెండకాయ ముక్కలు వేగుతూ ఉంటాయి. మధ్య మధ్యలో అయితే మనం కలుపుతూ ఉండాలి. ఇలా ఏడెనిమిది నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని మరొక మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే బెండకాయ ముక్కలు మనకి బాగా కుక్ అయిపోతాయండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగినంత చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇక బెండకాయ వేపుడైతే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దించేస్తాము అనగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే బెండకాయ వేపుడైతే రెడీ. మీరు కూడా తప్పకుండా ఈ బెండకాయ వేపుడునైతే ట్రై చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.